So friends, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మనము ఎర్రగడ్డలోని ఆదర్శ్ మోటార్స్ ఆదర్శ్ మోటార్స్ మీకు చాలా సూపర్ సూపర్ బైక్స్ అయితే వచ్చేస్తున్నాయి. ఎవరైనా సూపర్ బైక్స్ కానీ హార్లే కానీ ఏమైనా ప్రీమియం బైక్స్ కావాలంటే కూడా మీరు ఆదర్శ్ మోటార్స్కి వచ్చేసేయండి. డైరెక్ట్ గా మీకు ఏంటంటే ఎర్రగడ్డలో ఉంటుంది అనమాట. ఎర్రగడ్డ ఆదర్శ్ మోటార్స్ అని కొట్టండి, మీకు దీంట్లో లొకేషన్లు కూడా వచ్చేస్తుంది. లేదంటే స్క్రీన్ పై నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కు కాంటాక్ట్ అవ్వండి, వాట్సాప్ లో మెసేజ్ పెట్టండి, మీకు లొకేషన్ అయినా పంపిస్తారు. అన్ని డీటెయిల్స్ కూడా వాట్సాప్ లో కూడా మీరు చూసుకోవచ్చు. ఒకసారి షాప్ కు విజిట్ చేస్తే మీరు ఏంటంటే టెస్ట్ రైడ్ చేసుకుంటే ప్రతి వెహికల్ మీకు ఎంత బాగుంది అనేది మీరు పర్ఫార్మెన్స్ కూడా చూడగలుగుతారు. ప్రైజులు అన్ని కూడా డిపెండ్స్ అనమాట, బండి కండిషన్ బట్టి ప్రైజులు అన్ని కూడా ఉంటాయి. ఇక్కడ మీకు ఫైనాన్స్ అయిపోతుంది, చాలా మంచి బైక్స్ ఉంటాయి అన్ని కూడా. ఆదర్శ్ అయితే ఉన్నారు బ్రదర్, చెప్తారు మీకు అన్ని. అండ్ మన రవిప్రకాష్ లైఫ్ స్టైల్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, అక్కడ కూడా ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే నన్ను సపోర్ట్ చేయండి. అక్కడ స్వీట్ అండ్ షార్ట్ గా అప్డేట్ అయితే చేస్తా ఉన్నాను. ఓకేనా? సో బ్రదర్ నమస్తే.
నమస్తే, hello guys, welcome to Adarsh Motor. మీకు ఇవాళ నేను మా కొత్త స్టాక్ వచ్చింది, కొంచెం మొత్తం అది చూపిస్తాను మీకు. మొత్తం తెలంగాణ తెలంగాణ ఇంకా ఆంధ్రాలో దొరకని బండి ఒకటి చూపిస్తాను.
ఒకే ఒక పీస్.
ఒకే ఒక పీసు, మొత్తం ఏపీటీఎస్ లో ఇప్పటి వరకు సెకండ్ హ్యాండ్ మార్కెట్ లో రాలేని పీస్ చూపిస్తాను.
అండ్ నేను ఇప్పటిదాకా ఇన్ని వందల వీడియోలు చూశాను కదా, దాదాపు వెయ్యి వరకు వీడియో చేసా. ఒక్క షాప్ లో కూడా నాకు ఒక్క పీస్ కనిపించలేదు. ఫస్ట్ పీస్ ఇది. సో ఇది
షాప్ లో కాకుండా ఓనర్స్ దగ్గర కూడా ఎవరి దగ్గర లేదు. ఎందుకంటే ఇది యాక్చువల్ గా కొత్త బ్రాండ్ ఇండియాలో.
ఆ ఎక్కడ కనిపించలేదు.
ఇంకా ఏంటంటే ఇప్పుడు ఇంకా కొంచెం మార్కెటింగ్ ఇట్లా చేస్తున్నారు. ఇది ఏంటంటే కావాసాకి సోర్స్ ఇంజన్ ఇది.
ఓకే
కావాసాకి సిక్స్ ఫిఫ్టీలో ఉన్న సేమ్ ఇంజన్ ఇది దీనిలో యూజ్ చేస్తారు.
ఓకే
సిఎఫ్ మోటో అనేది ఇంటర్నేషనల్లీ చాలా పాపులర్ బ్రాండ్ అండి. ఇక్కడ మీకు అంత అంటే కొత్త బ్రాండ్ కదా, ఇండియాలో ఇప్పుడు ఇప్పుడు వచ్చింది కాబట్టి.
తెలియదు కదా ఎవరికి.
ఇప్పుడు ఒకప్పుడు కావాసాకి వచ్చినప్పుడు అది కూడా ఎవరికి తెలియదు, కేటీఎం వచ్చినప్పుడు అది కూడా ఎవరికి తెలియదు. కానీ ఏంటంటే బండి బాగాలేదని కాదు, బండి చాలా బాగుంటది. జాపనీస్ ఇంజన్ అండి. జాపనీస్ అంటే మీ టొయోటా కూడా జపాన్ది, అంటే దాని రిలయబిలిటీ ఎట్లుంటుంది మీకు తెలుసు.
అవును,
ఇప్పుడు ఏది ఏదైనా కానీ జాపనీస్ బండి తీసుకున్నారంటే మీకు ఇక రిలయబిలిటీ కానీ మెయింటెనెన్స్ గురించి కానీ ఆలోచించే అవసరమే ఉండదు.
సూపర్.
అట్లా ఉంటది వాళ్ళది, వాళ్ళు చేసే ఇంజన్స్ అనేది, వాళ్ళు చేసే బిల్డ్ క్వాలిటీ అట్లా ఉంటది. ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి సిఎఫ్ మోటో, బ్రాండ్ పేరు వచ్చేసి సిఎఫ్ మోటో. ఇది ఎన్కే సిక్స్ ఫిఫ్టీ అండి, సిక్స్ ఫిఫ్టీ సీసీ బండి ఇది. ఓన్లీ నైన్టీన్ థౌసండ్ కిలోమీటర్స్ తిరిగింది. Twenty twenty one December manufacturing and twenty two invoice బండి అండి ఇది. ట్వంటీ టూ మోడల్ బండి ఇది. మీకు చూస్తే మీరు చూడొచ్చు, బండి మొత్తం చూడండి, ఒక్క స్క్రాచ్ లేదు. ఇది నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్ బండి అండి ఇది. ఆయన ఏంటంటే మొత్తం మంచి మంచి రైడ్స్ చేస్తా ఉంటారు.
ఓకే
శ్రీశైలం కానీ ఇప్పుడు మొన్న మొన్న ఐబీడబ్ల్యూ గోవాకు కూడా పోయారు. అంటే మొత్తం చాలా ఎంతూజియాస్టిక్ గా ఉంటారు ఆయన. బండి ఏంటంటే మొత్తం ఆయన ఒక ఆయన ప్రాణ ప్రాణంలాగా మెయింటైన్ చేసుకుంటారు.
ఓకే
పెద్ద బండ్లు కదా, ఇప్పుడు ఎవరు తీసుకున్నా చాలా అది
చాలా తక్కువ తిరిగింది, పంతొమ్మిది వేలు మాత్రమే తిరిగింది.
నైన్టీన్ థౌసండ్ తిరిగిందండి. ఇది చూడండి, మీకు సేమ్ ఇప్పుడు కాదండి నాకు నేకెడ్ బండి వద్దు, నాకు స్పోర్ట్స్ ఫేరింగ్ బండి కావాలి, జర స్పోర్ట్స్ బండి కావాలంటే నింజా సిక్స్ ఫిఫ్టీ.
ఓకే ఓకే
ఇప్పుడు మనం చాలా
దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏం కావాలన్నా కూడా స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి అయితే మీరు కాల్ చేసి కనుక్కోండి. చాలా బెస్ట్ ప్రైస్ లో ఉంది, మీకు ఎక్కడ దొరకదు. And only one
మీకు మూడు లక్షలు నాలుగు లక్షల్లో ఎక్కడైనా సిక్స్ ఫిఫ్టీ సీసీ బండి ట్వంటీ వన్ మోడల్ బండి ఎక్కడైనా దొరికితే చెప్పండి అండి. సిక్స్ ఫిఫ్టీ సీసీ బండి ఏం అదిరిపోయిన పవర్ ఉంటుందంటే దీనికి ఎగ్జాస్ట్ పెట్టుకున్నారంటే ఎగ్జాస్ట్ కూడా చాలా అదిరిపోతుంది. ఇది చూడండి, almost all every kids dream dream bike ఇది కావాసాకి నింజా సిక్స్ Fifty.
Ninja.
నేను కూడా చిన్నప్పుడు నేను ఎప్పుడు కావాసాకి తీసుకుంటాను అని చెప్పి అనుకుంటుండే, కానీ ఇవాళ చూస్తే మన షోరూమ్ లో ఉందండి. ఇక్కడ మొత్తం చూసుకోవచ్చు, మొత్తము షోరూమ్ పీస్ బండి, ఒక్క స్క్రాచ్ లేదు. మీరు ఎక్కడైనా చూసుకోండి, ఒక్క స్క్రాచ్ లేదు. ఫస్ట్ ఓనర్ బండి, no second owner third owner బండ్లు మా దగ్గర. సూపర్ బైక్స్ అనేది సెకండ్ థర్డ్ ఓనర్ బండ్లు మా దగ్గర మోస్ట్లీ ఉండవండి.
Okay
ఉన్నా కానీ ఓన్లీ సూపర్ కండిషన్ లో ఉంటేనే ఉంటాయి, మోస్ట్లీ ఉండవు సెకండ్ థర్డ్ ఓనర్ బైక్స్. ఇది చూడండి, ఈ టైర్స్ కూడా చూడొచ్చు, ఇది నార్మల్ టైర్స్ కాదు, పిరేలి పిరేలి రోసో టూ మీరు గూగుల్లో కూడా చేసుకోవచ్చు.
పెరిగింది. ఓకే
ఇది ఓన్లీ హండ్రెడ్ కిలోమీటర్స్ ముందే కస్టమర్ టైర్ వేయించారు. Fifty seven thousand rupees set of two tyres వస్తాయండి. ఇది మీకు అరవై వేల రూపాయల టైర్లు మీకు బండితో పాటు ఫ్రీగా వస్తున్నాయి.
ఓకే
నార్మల్ టైర్ సిఐటి కానీ ఎంఆర్ఎఫ్ పోతే మీకు పదిహేను ఇరవై వేలు వస్తాయి, కానీ దానికంత గ్రిప్ దీనికి ఉన్నంత గ్రిప్ లేదు దాంట్లో.
పదహారు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది.
ఓన్లీ పదహారు వేలు. ఈచ్ అండ్ ఎవ్రీ బోల్ట్ కూడా షోరూమ్ ట్రాక్ అండి. ఒక బోల్ట్ కూడా, ఒక నట్ బోల్ట్ కూడా బయట అనేది ఇప్పలేదు. టైర్స్ కూడా మీరు షోరూమ్ ట్రాక్, నేను మీకు షోరూమ్ ట్రాక్ మొత్తం లిస్ట్ కూడా ఉంది నా దగ్గర, ఎక్కడెక్కడ ఎప్పుడు ఎప్పుడు ఏ షోరూమ్ లో సర్వీస్ అయింది అంటే మోస్ట్లీ హైదరాబాద్ లోనే అయింది. మొత్తం బండి చూసుకోవచ్చు, అస్సలు ఒక గీత లేదు. ఇది వచ్చేసి eighteen model, sixteen thousand driven, only four lakh thirty thousand driven. మీ సిబిల్ స్కోర్ మంచిగా ఉంటే one lakh five fifty thousand down payment చేయండి, బండి తీసుకోపోండి. Only one and half lakh.
super guy.
K T M కన్నా తక్కువ రేట్లో మీకు Ninja six fifty ఇస్తున్నా నేను, కేటీఎం కన్నా తక్కువ రేట్లో చూసుకోండి.
Ninja six fifty వస్తుంది. Super super.
ఇది వచ్చేసి బిఎండబ్ల్యూ. ఇప్పుడు దీంట్లో మీరు చూస్తుంటారు అపాచీ అంటారు దీన్ని, అపాచీ అంటారు, కానీ ఇది బిఎండబ్ల్యూ. దీనికి అపాచీకి చాలా తేడా ఉంటుందండి. మీకు చూడడానికి ఆల్మోస్ట్ అట్లా బాడీ సేమ్ ఉంది, కానీ ఇంజన్ కానీ పర్ఫార్మెన్స్ కానీ అపాచీ కన్నా కొంచెం ఒక త్రీ ఫోర్ బిహెచ్పి ఎక్కువ ఉంటుంది ఇది.
Okay.
ఇంకా లుక్ కూడా చూసుకోవచ్చు మొత్తము ఎట్లా ఉంది బ్లాక్ అండ్ రెడ్ కలర్ లో. ఇప్పుడు మీరు అనుకుంటారు ఎంత పాత బండి అండి మీ దగ్గర అన్న అన్ని పాత బండ్లు ఉంటాయి అంటే only five months old vehicle, five A five months old vehicle, B M W three ten R R, eighteen hundred kilometer మాత్రమే తిరిగింది. ఇంకోటి ఇప్పుడు ఫైవ్ మంత్స్ ఓల్డ్ అంటే నాకు టీఎస్ నెంబర్ ఇస్తారు మీరు అనుకుంటారు కదా, ఇక్కడ చూడండి ఇది వచ్చేసి T G number plate, T G number ఉంది దీనికి.
T G, nice
ఇంకా నంబర్ కూడా fancy number zero four double five fancy number ఉంది. ఇది వచ్చేసి ఓన్లీ మూడు లక్షల ముప్పై వేలు కోట్ చేస్తున్నామండి. కొత్త బండి పోతే మీకు నాలుగు లక్షల ఇరవై వేలు ఉంది. అది కూడా రెండు నెలల బుకింగ్ ఉంది బండి మీద. ఇప్పుడు మీకు ఆన్ the spot కావాలంటే దొరకదు. ఈ బండి మీద చూసుకోవచ్చు పీపీఎఫ్ కూడా చేశారు. పీపీఎఫ్ అంటే దీని మీద ఒక ప్లాస్టిక్ ఫిల్మ్ వస్తుంది, ప్లాస్టిక్ కాకుండా వేరే మెటీరియల్ ఉంటుంది అది.
protection.
ఇది పెయింట్ ప్రొటెక్షన్ ఫిల్మ్. ఇది ఇది ఎప్పుడు ఒక బట్ట కొట్టంగానే మీకు మెరిసిపోతుంది బండి. స్క్రాచెస్ సోల్ మార్క్స్ అనేది ఎప్పుడు కనిపించవు. ఇది వచ్చేసి మీకు సరే మీకు ఇప్పుడు ఇది ఇంకా బజాజ్ చూపిస్తాను. బజాజ్ లో ఎన్ఎస్ వన్ సిక్స్టీ
అండ్ మీకు ఏ వెహికల్కైనా మీకు అయితే ఫైనాన్స్ అయితే అయిపోతుంది, చూసుకోవచ్చు.
ఫైనాన్స్ అయితే ఉంది. మీ డౌన్ మీకు క్రెడిట్ కార్డు ఉంటే జీరో డౌన్ పేమెంట్ లో కూడా బండి ఇస్తాను, రూపాయి ఇవ్వ ఇచ్చే అవసరం లేదు.
Super
మీ ఎంత లిమిట్ ఉంటే అంత లిమిట్ స్వైప్ చేసి దానికి ఈఎంఐలో కన్వర్ట్ చేసి మేము ఆ ఫెసిలిటీ కూడా మీకు ప్రొవైడ్ చేస్తున్నాం జీరో డౌన్ పేమెంట్ లో.
సూపర్.
ఎక్కడ కూడా మీకు ఉన్నది ఇది జీరో డౌన్ పేమెంట్ లో కూడా మేము చేస్తాం ఏ బండి అయినా కానీ.
ఓకే.
ఇప్పుడు ఇది వచ్చేసి N S one sixty two thousand nineteen model, only twenty two thousand kilometer మాత్రమే తిరిగింది. బండి అంతా నీట్గా ఉందండి. ఫస్ట్ ఓనర్ బండి. ఇది కూడా ఓన్లీ నైన్టీ సెవెన్ థౌసండ్ చెప్తున్నాం, ఇది కూడా నెగోషియబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు TVS Apache, ఇది వన్ సిక్స్టీ ఫోర్.
Apache one sixty four.
ఇది ఇది వచ్చేసి మొత్తం కలర్ చూడండి ఎట్లా భయ్యా కెమెరా ఏ ఇగోండి మీకు చూపిస్తాను. Eighteen model Apache blue colour. ఇప్పుడు కలర్ కూడా చూడండి ఎంత బాగుంది. ఎయిటీన్ మోడల్ ఉంది. ఇప్పుడు మీరు అంటారు అపాచీ బండి అండి ఇంత రేటు మనం పెట్టుకోలేము అంటే ఓన్లీ యాభై ఐదు వేలు అంటున్నాను. ఫైనల్ గా సార్ వాళ్ళ ఛానల్ నుంచి ఎవరైనా వచ్చి పేరు చెప్తే ఫైనల్ బెస్ట్ ఆఫర్ యాభై వేలకి మాత్రమే ఇచ్చేస్తాను మీకు బండి. అపాచీ బండి యాభై వేలకు దొరుకుతుందా మీరు చూసుకోండి మార్కెట్లో.
Nice,
ఇప్పుడు Active వాళ్ళే ఫార్టీ థౌసండ్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు పది సంవత్సరాల పాత బండ్లకి.
super.
ఇది వచ్చేసి చాలా రేర్ బండి Fazer.
Okay. Fazer.
మీరు చాలా మంచి ఓన్లీ దీనికి ఇష్టమైన వాళ్ళే తీసుకుంటారు, ఎందుకంటే ఈ బండి క్రేజ్ ఏందో ఓన్లీ చాలా తక్కువ జనాలకి తెలుసు. ఇది చాలా బ్యూటిఫుల్ బండి, టూ థౌసండ్ ఫోర్టీన్ మోడల్ బండి, ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ కోట్ చేస్తున్నాము. ఏమైనా ఇంకా తక్కువ కూడా అయిపోతుంది.
Okay.
ఇది వచ్చేసి మీకు Pulsar one fifty.
Pulsar.
మొత్తం బండి చూసుకోండి అండి, మొత్తం ఎక్కడైనా స్క్రాచ్ ఉంటే చెప్పండి. మొత్తం నీట్గా మంచిగా మెయింటైన్ చేసిన బండి ఉంది. ట్వంటీ ట్వంటీ మోడల్, నలభై మూడు వేలు తిరిగింది, సింగిల్ ఓనర్ బండి. ఇది వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్ మేము చెప్తున్నాము, ఇంకా నెగోషియబుల్ ఉంటుంది.
Super.
ఇది వచ్చేసి ఎవెంజర్. ఇది Avenger
One fifty street, రెండు కూడా వన్ ఫిఫ్టీ స్ట్రీట్ ఉన్నాయి.
ఆగండి దీనికి ఆగాగు. ఇక్కడ చూడండి మీకు అవెంజర్ తీసుకొచ్చాను, అవెంజర్ స్ట్రీట్ వన్ ఫిఫ్టీ. ఇప్పుడు మీకు డైలీ కమ్యూట్ కానివ్వండి, మన కాలేజ్ కాలేజ్లో పోతున్న బ్రదర్స్ కానివ్వండి, చాలా మంచి వెహికల్ ఉంటుంది. సిక్స్టీన్ మోడల్ ఉన్నాయి, రెండు కూడా సేమ్ కలర్, మంచి బండి ఉన్నాయి, తక్కువ తిరిగిన బండ్లు ఉన్నాయండి. ఇది వచ్చేసి రెండు కూడా యాభై ఐదు వేలు మాత్రం చెప్తున్నాము, ఇంకా కూడా తక్కువ అయిపోతుంది. ఇది వచ్చేసి బజాజ్ అవెంజర్, ఇది కూడా అవెంజర్.
one sixty
ఇది వచ్చేసి twenty twenty model, twenty twenty model. ఇది ట్వంటీ ట్వంటీ మోడల్. ఇది కూడా వచ్చేసి వన్ సిక్స్టీ. ఇది వన్ ఫిఫ్టీ కాకుండా వన్ సిక్స్టీ స్ట్రీట్.
straight.
కలర్ చూసుకోండి, బండి కూడా చూసుకోండి, బ్లాక్ కలర్ లో చాలా మంచి నీట్ గా మెయింటైన్ చేసిన బండి ఉంది. ఓన్లీ ఇరవై వేలు మాత్రం తిరిగింది. ఎయిటీ ఎయిట్ థౌసండ్ కోట్ చేస్తున్నాము, ఇంకా తక్కువ కూడా అయిపోతుందండి.
Okay, bullets ఉన్నాయి కదా,
బుల్లెట్స్ కూడా చూపిస్తాను, ఇక్కడ రండి మీకు బుల్లెట్స్ చూపిస్తాను.
Classic three fifty
ఇప్పుడు క్లాసిక్ త్రీ ఫిఫ్టీ చూడండి ఇక్కడ. ఇది వచ్చేసి మీరు అంటారు అన్న ఇప్పుడు కొత్త దాంట్లో అస్సలు నాకు బీటింగ్ లేదు ఏం లేదు, నేను బుల్లెట్ ఎందుకు తీసుకోవాలంటే two thousand seventeen model B S three బండి అండి ఇది. దీనికి ఉన్న బిఎస్ త్రీ బండి, దీనికి ఉన్న బీటింగ్ ఏ బండికి కూడా లేదు. ఇది వచ్చేసి ఓన్లీ ఇప్పుడు మీరు అంటారు సెవెంటీన్ మోడల్ అండి, ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ పాత బండి ఎంత నడుచుంటది, యాభై వేలు అరవై వేలు డెబ్బై వేలు నడుచుంటది అంటారు కదా. ఇక్కడ చూడండి జెన్యున్ సింగిల్ ఓనర్ బండి ఇరవై నాలుగు వేలు తిరిగింది, genuine two hundred percent genuine reading అండి.
twenty four thousand,
మా దగ్గర ఆదర్శ్ మోటార్స్ లో ఇంకోటి మీకు మీటర్ రీడింగ్ తిప్పి తిప్పిన బండ్లు అయితే ఎక్కడ మా దగ్గర దొరకదు, అది నేను గ్యారంటీ ఇస్తాను. మా దగ్గర మీటర్ ట్యాంపరింగ్ వెహికల్స్ ఉండవు. Seventeen model twenty four thousand driven only one forty five చెప్తున్నాం, ఇంకా నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు ఆర్మీ కలర్ చెప్తారు కదా చాలా మందికి, ఇప్పుడు ఇప్పుడు మార్కెట్లో నడుస్తున్న హైయెస్ట్ డిమాండింగ్ కలర్ అండి ఇది.
లక్ష నలభై ఐదు వేలు,
ఇది వచ్చేసి ట్వంటీ ట్వంటీ మోడల్ ఓన్లీ పంతొమ్మిది వేలు తిరిగింది, one lakh ninety thousand quote చేస్తున్నాం, ఇంకా నెగోషియబుల్ కూడా ఉంటుందండి.
లక్ష పంతొమ్మిది వేలు అంట చూసుకోండి, మంచి ప్రైస్.
పంతొమ్మిది కాదండి, లక్ష తొంభై తొంభై వేలు, one lakh ninety thousand nine model twenty twenty model.
లక్ష తొంభై. Yeah okay, model twenty twenty, so twenty twenty model అంట చూసుకోండి.
మొత్తం బండి చూడండి ఎంత నీట్గా ఉంది, మొత్తం బండి చూడండి ఎంత నీట్గా ఉంది.
Super, okay, super
ఇది వచ్చేసి one lakh ninety thousand quote చేస్తున్నాము, అది కూడా నెగోషియబుల్ ఉంటుందండి. ఇక్కడ కూడా చూడండి ఇంకో ట్వంటీ ట్వంటీ మోడల్, ఇది black colour, black and red colour కూడా చాలా మంచి డిమాండ్ ఉందండి మార్కెట్లో వచ్చేసి. ఇది కూడా ఓన్లీ ఇరవై ఆరు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది, ఇది కూడా వన్ నైన్టీ కోట్ చేస్తున్నాం, తక్కువ అయిపోతుందండి.
సూపర్.
ఇక్కడ చూడండి మీకు వచ్చేసి ఆర్ వన్ ఫైవ్ భయ్యా కెమెరా
Version three
అయిపోయిందా? ఇది వచ్చి ఈ ఆర్ వన్ ఫైవ్ ఉండండి, ఇది మనకు అడ్వాన్స్ అయిపోయింది, మా కస్టమర్ వన్ టూ డేస్లో డెలివరీ తీసుకుంటున్నారు.
okay,
ఇవి ఇది ఇది చూసుకోండి, ఇది ఆర్ వన్ ఫైవ్ వచ్చేసి పంతొమ్మిది మోడల్, నైన్టీన్ మోడల్, ఓన్లీ ఇరవై వేలు మాత్రమే తిరిగింది. ఇప్పుడు మీరు అనుకుంటారు ఆర్ వన్ ఫైవ్ ఎందుకు తీసుకోవాలని చెప్పి ఒక డౌట్ ఉంటుంది చాలా మందికి. ఆర్ వన్ ఫైవ్ బండి అనేది వేరే మోడల్ వేరే బ్రాండ్ బండిలో two fifty C C three hundred C C కూడా కంపీట్ చేస్తుంది.
అవును,
ఎందుకంటే వన్ ఫిఫ్టీ సీసీ కానీ ఇది almost two hundred almost two hundred వరకు టచ్ అవుతుంది బండి. ఎందుకంటే వన్ ఫిఫ్టీ సీసీలో వరల్డ్లో మోస్ట్ పవర్ఫుల్ ఇంజన్ ఇది, most powerful one fifty C C engine ఇది.
okay
మీరు చాలా మందికి తె- తెలియదు ఇన్ఫర్మేషన్ వచ్చేసి. One lakh twenty thousand twenty two thousand quote చేస్తున్నాం, ఇది నెగోషియబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి twenty twenty model one lakh twenty eight thousand quote చేస్తున్నాం, ట్వంటీ త్రీ థౌసండ్ తిరిగింది, ఇంకా దీన్ని కూడా నెగోషియేట్ చేస్తాము. ఇది వచ్చేసి బ్లాక్, ఇది మ్యాట్ బ్లాక్ కలర్ అండి. ఇది ఇంత చాలా సెక్సీ కలర్ ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా ప్రీమియం గా ఉంటుంది కలర్.
okay
ఇది ట్వంటీ ట్వంటీ వన్ మోడల్, ఇది కూడా ఇరవై ఆరు వేలు తిరిగింది, ట్వంటీ సిక్స్ థౌసండ్ తిరిగింది, one lakh thirty five thousand చెప్తున్నామండి, ఇది కూడా నెగోషియబుల్ ఉంటుంది. ఇప్పుడు చాలా మంది చెప్తా ఉంటారు, అన్న నాకు ఇంటర్సెప్టర్ కావాలి, జీటీ కావాలి, chrome G T chrome G T chrome G T అని చెప్పి నాకు దాదాపు మా మా ఇన్స్టాగ్రామ్ లో మీ రవి సార్ వీడియోస్ లో కూడా మీ వస్తూ ఉంటాయి, కామెంట్స్ వస్తూ ఉంటాయి, క్రోమ్ జీటీ కావాలా, క్రోమ్ జీటీ కావాలా, క్రోమ్ జీటీ కావాలని చెప్పి.
okay
ఇది వచ్చేసి చూడండి బండి అంతా చూడండి, అసలు ఒక్క గీత లేదు. క్రోమ్ కలరు ఎంత నీట్గా ఉంది. ఇప్పుడు క్రోమ్ లో కూడా చాలా డల్ అయిపోతుంది, సోల్ మార్క్స్ వచ్చేస్తాయి. ఇప్పుడు ఇది చూడండి ఎంత నీట్గా ఉంది కలర్. ఈ క్రోమ్ కలర్ చూడండి ఎంత నీట్గా ఉంది. ఎంత మీకు ఆల్మోస్ట్ షోరూమ్ షోరూమ్ లో ఉన్న అంటే షోరూమ్ కండిషన్ బండి అండి ఇది. Twenty twenty three model, only పదివేలు మాత్రమే తిరిగింది. Three lakh seventy five thousand quote చేస్తున్నాం. ఇది కూడా నెగోషియబుల్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మీకు ఇది వద్దు నాకు దీంట్లోనే కొంచెం నాకు కంఫర్టబుల్ బండి కావాలి, జీటీ.
Interceptor
ఇది ఇది రెండు సేమ్ బండి అండి. మీకు చాలా మంది అనుకుంటారు ఇది ఇది డిఫరెంట్ అని. There is no difference, only tank shape ఇంకా హ్యాండిల్ హైట్ లో డిఫరెంట్ ఉంది అంతే, ఇంకేం లేదు. ఇప్పుడు చాలా మంది అంటారు జీటీ కావాలి కానీ నాకు బ్యాక్ పెయిన్ అవుతుంది, నేను కూర్చోలేను అంత వంగి అంటే చాలా కంఫర్టబుల్ ఇది. ఇంటర్సెప్టర్ సిక్స్ ఫిఫ్టీ రెండు కూడా as it is same engine same మొత్తం చేసి గీసి మొత్తం సేమ్ ఉంటుంది. ఇది వచ్చేసి ఓన్లీ సిక్స్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. ట్వంటీ త్రీ మోడల్, ఇది ట్వంటీ టూ మోడల్, కానీ ఇది ఇంకా తక్కువ తిరిగింది, సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే తిరిగింది. Two lakh eighty five thousand quote చేస్తున్నానండి. ఇది బండి చూసుకోవచ్చు. ఇక్కడ కూడా ఏం మా దగ్గర అన్ని నీట్ వెహికల్స్, స్క్రాచ్లెస్ వెహికల్సే ఉంటాయి. ఇక్కడ చూడండి మీరు మొత్తం నీట్ గా ఉంది. మొత్తం టైర్స్ కూడా చూడండి మంచి నీట్ గా ఉన్నాయి. ఇక్కడ వచ్చేయండి మీకు చూపిస్తాను. కేటీఎం, మీకు ఇప్పుడు కేటీఎం బండ్లు చూడాలంటారు కదా, కేటీఎం బండి ఇక్కడ చూడండి అండి. ఒక స్క్రాచ్ అన్న మీకు ఎక్కడైనా ఒక స్క్రాచ్ కనిపిస్తుందా? ఒకసారి ఎత్తుకండి ఏమైనా.
Super neat neat condition అయితే ఉంది గైస్. సో చూసుకోవచ్చు.
నీట్ కండిషన్ వదిలేయండి. ఇక్కడ చూడండి, ఇది కనిపిస్తున్నాయా?
ఎస్,
టైర్ కి థ్రెడ్స్ ఉంటాయి. ఈ థ్రెడ్స్ కూడా థ్రెడ్స్ మాత్రం కూడా పోలేవు.
ఓకే
ఎందుకంటే ఇది కిలోమీటర్ ఎంత తిరిగింది, ఓన్లీ ఫిఫ్టీన్ థౌసండ్ తిరిగింది. చాలా నీట్లీ మెయింటైన్, వెల్ మెయింటైన్. ఇంకా ఏంటంటే ఇంకోటి ఏంటంటే థ్రెడ్స్ ఫిఫ్టీన్ థౌసండ్ కిలోమీటర్స్ వరకు ఎందుకు ఉన్నాయంటే ఈయన నడిపే స్టైల్ అనేది చాలా డీసెంట్ గా నడుపుతారు, అందుకనే ఇట్లా ఇప్పటి వరకు కూడా థ్రెడ్స్ ఉన్నాయి దీనికి. ఇది చూడండి, twenty twenty three model one lakh seventy nine thousand quote చేస్తున్నామండి.
ఓకే
ఇది కూడా నెగోషియబుల్ ఉంటుంది.
లక్ష డెబ్బై తొమ్మిది వేలు గైస్.
ఇప్పుడు చాలా మంది అంటారు కేటీఎం ఆర్సీ నాకు కావాలి, కానీ పాత మోడల్ కావాలి, కొత్త మోడల్ నచ్చలేదు, ఇది డబల్ హెడ్ లైట్ నాకు కొత్త పాత మోడలే కావాలంటే టూ థౌసండ్ సిక్స్టీన్ మోడల్ తీసుకొచ్చినాము. ఇరవై నాలుగు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇంకా ఎక్కువ కూడా కాదండి, లక్ష ముప్పై వేలు లక్ష one lakh twenty eight thousand quote చేస్తున్నాము. అది కూడా నెగోషియబుల్ ఉంటుంది. బండి చూసుకోండి ఎంత నీట్గా ఉంది, మొత్తం ఎక్కడ కూడా స్క్రాచెస్ కానీ ఏం లేవు. రెండు కూడా బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి. ఈ బండి కూడా రెండు కూడా బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి. రెండు కేటీఎమ్స్ కూడా మంచి టైర్స్ మంచిగా ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు మీకు ఎఫ్జెడ్ ఉందండి. ఎఫ్జెడ్ మీరు చాలా మంది అంటారు ఎఫ్జెడ్ కావాలి మనకు డైలీ కమ్యూనిటీకి, ఆఫీస్ వాళ్ళకి, IT ప్రొఫెషనల్స్కి చాలా మంది ఇది యూజ్ చేస్తారు. అయితే ఇది వచ్చేసి టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ అండి. ఓన్లీ ముప్పై మూడు వేల కిలోమీటర్ తిరిగింది. సెవెంటీ ఫైవ్ థౌసండ్ కోట్ చేస్తున్నాం, ఇంకా నెగోషియబుల్ ఉంటుంది.
ఓకే,
ఇక్కడ వచ్చేసి మీకు ఇప్పుడు చాలా ఇది ఫ్యాన్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న బండి ఇది. ఇప్పుడు చాలా డెడ్లీ ఫ్యాన్ ఫాలోయింగ్. ఒక మీకు ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఏజ్ ఉన్న వాళ్ళంటే చాలా మీకు తెలిసి ఉంటుంది ఈ బండి ఒకప్పుడు వాల్యూ ఏంటిది. కరిజ్మా జెడ్ఎంఆర్, నార్మల్ కరిజ్మా కూడా కాదు ఇది, కరిజ్మా సారీ కరిజ్మా are. ఇది Karizma R two thousand fourteen model, అరవై ఆరు వేలు తిరిగిందండి. కానీ ఇంజన్ అయితే సూపర్ కండిషన్ లో ఉంది. మొత్తం వైట్ కలర్ బండి. ఇది కూడా మొత్తం చూడండి, స్క్రాచ్ స్క్రాచెస్ అనేది ఎక్కువ ఏం లేవు, ఒక టూ త్రీ స్క్రాచెస్ కనిపిస్తాయి కానీ బండి చాలా నీట్ గా మెయింటైన్ చేసిన బండి ఉంది. ఓన్లీ ఎంత అనుకుంటున్నారండి మీకు యాక్టివా కంటే తక్కువలో ముప్పై రెండు వేలు అంటున్నాను. ఫ్లాట్ ముప్పై వేలలో ఇచ్చేస్తాను సార్. సార్ ఛానల్తో వస్తే ఇంకా డిస్కౌంట్ కూడా ఇస్తాను. బండి చూడండి మీకు ఎంత నీట్గా ఉంది. ఇక్కడ రండి మీకు చూపిస్తాను.
చాలా బాగుంది.
అన్ని ఒక్కొక్క వెరైటీ జావా చూపిస్తాను. జావా బండి మీరు అనుకు అంటారు కదా జావా బండి కావాలని, అన్ని ఒక్కొక్క వెరైటీ చూపిస్తాను. Jawa forty two, Jawa Perak, Jawa forty two Bobber, Jawa forty two red colour, ఇది బ్లాక్ కలర్, అది రెడ్ కలర్. ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ నుంచి డీటెయిల్స్ చెప్తాను. Jawa forty two twenty twenty three model, only five thousand kilometers driven. ఇవన్నీ సింగిల్ ఓనర్ బండ్లు అండి, సెకండ్ ఓనర్ థర్డ్ ఓనర్ బండ్లు ఏవి కాదు, అన్ని సింగిల్ ఓనర్ బండ్లు. ఇది వచ్చేసి twenty twenty three model, five thousand two hundred kilometers మాత్రమే తిరిగింది. Two lakh five thousand quote చేస్తున్నా. బండి చూడొచ్చు, ఒక్క స్క్రాచ్ లేదు, బండి మొత్తం కొత్త షోరూమ్ కండిషన్ బండి ఉంది. మీకు టూ ల్యాక్ ఫైవ్ థౌసండ్ ఉంది, టూ ల్యాక్స్ కూడా ఇచ్చేస్తాను మీకు ఫ్లాట్ డిస్కౌంట్. ఇది వచ్చేసి జావా పెరాక్. ఇప్పుడు మీరు అంటారు వ్యాలంటైన్స్ డే పోయిందండి, నాకైతే గర్ల్ ఫ్రెండ్ లేదు, నేనే బండి నడిపించాలి అంటే ఓన్లీ మీ సింగిల్స్ గురించి మంచి బండి తీసుకొచ్చాను. మీరు కాలేజ్ పోయినా మీరు అసలు దీనికి దీనికి ఉన్న అదేమంటారు అది ఉంటుంది కదా, రోడ్ ప్రెజెన్స్ అనేది వేరే బండ్లకు చాలా ఉండవండి. ఎందుకంటే సింగిల్ బండి సింగిల్ మెన్ గురించి ఈ బండి ఉంది, మంచి ఇంత నీట్గా ఉంది చూడండి, అసలు ఎక్కడ కూడా స్క్రాచెస్ లేవు, ఏం లేవు. అచ్చా మీరు అంటారు ఇది ఇది వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ మోడల్. ఇప్పుడు ట్వంటీ మోడల్ అంటే ఎంత నచ్చింది అని అంటారు. Only seven thousand five hundred kilometers మాత్రమే తిరిగింది, లక్ష యాభై ఐదు వేలు చెప్తున్నాము, ఇంకా నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి జావా బాబర్, బాబర్లో కూడా క్రోమ్ ఎడిషన్.
బాబర్
ఇది క్రోమ్ కలర్ మీరు జీటీలో చూస్తారు కదా, జీటీలో క్రోమ్ కావాలి క్రోమ్ కావాలి, జీటీ తప్పితే ఓన్లీ వన్ ఒక్కటే ఒక బండిలో క్రోమ్ ఎడిషన్ అనేది ఉండదు. అది వచ్చేసి Jawa forty two. Jawa forty టూలోనే మీకు క్రోము, ఇంకా జీటీలో ఓన్లీ రెండిట్లోనే మీకు జీటీ అనేది ఇది క్రోమ్ ఎడిషన్ అనేది దొరుకుతుంది. ఇది వచ్చేసి twenty twenty three model, ten thousand five hundred ten thousand eight hundred తిరిగింది, లక్ష తొంభై వేలు one lakh ninety thousand quote చేస్తున్నాం. ఇది వచ్చేసి పది పదిహేను వేలు పెట్టిన సెకండ్ సీట్ కూడా పెట్టారు. అంటే ఈయన సింగిల్ కాదు, కొంచెం ఫ్యామిలీ వాళ్ళు కానీ గర్ల్ ఫ్రెండ్ వాళ్ళు అనుకుంటాను, అందుకని బ్యాక్ సీట్ కూడా పెట్టారు. బండి మంచి నీట్గా ఉందండి. వన్ ల్యాక్ నైన్టీ థౌసండ్ చెప్తున్నాను. అరవై వేలు డెబ్బై వేలు కూడా మీరు డౌన్ పేమెంట్ చేపిస్తే ఫైనాన్స్ చేపిస్తాను. ఎందుకంటే సిబిల్ బాగుండాలి, ఓన్లీ సిబిల్ బాగుంటే మీకు ఎంత డౌన్ అరవై డెబ్బై వేలు డౌన్ పేమెంట్లో కూడా మీకు రెండు లక్షలు బండి ఇస్తాను. లేదంటే క్రెడిట్ కార్డు ఇవ్వండి, జీరో డౌన్ పేమెంట్లో కూడా ఇస్తాను. ఇది వచ్చేసి ట్వంటీ ట్వంటీ వన్ మోడల్. ఇది జావా షోరూమ్ ఓనర్ బండి అండి, టెస్ట్ డ్రైవ్ బండి కాదు, కస్టమర్ నడిపిన బండి కాదు, జావా షోరూమ్ ఓనర్. ఇది నా చాలా క్లోజ్ ఫ్రెండ్ అయినా ఆయన బండి ఓన్లీ మూడు వేలు ఐదు వందల యాభై ఐదు కిలోమీటర్ మాత్రమే తిరిగింది. లక్ష అరవై ఎనిమిది వేలు కోట్ చేస్తున్నాము. ఇది కూడా నెగోషియబుల్ ఉంటుంది. ఇప్పుడు దీనిలో కూడా చూడండి, జావా ఫార్టీ టూ అనుకుంటారు, ఏంది ఇది, రెండు రెండు సైలెన్సర్లు ఉంటాయండి జావాలు అన్నిటికీ చూడండి, రెండు రెండు సైలెన్సర్లు ఉంటాయి. ఇప్పుడు దీని మీకు బుల్లెట్ తీసుకుంటా అంటారు, కానీ రెండు సైలెన్సర్లు దొరుకుతాయా? త్రీ హండ్రెడ్ సీసీలో దొరకవు. దీనికి ఉన్న రోడ్ ప్రెసెన్స్ బుల్లెట్లో ఇస్తుందా? ఇవ్వదు. జావా జావానే, రాయల్ ఎన్ఫీల్డ్ రాయల్ ఎన్ఫీల్డ్. ఇప్పుడు రాయల్ ఎన్ఫీల్డ్ చూడండి, రాయల్ ఎన్ఫీల్డ్ హంటర్. ఇది వచ్చేసి మన ఇప్పుడు చాలా త్రీ వెహికల్స్ ఉన్నాయి.
త్రీ వెహికల్స్ ఉన్నాయి.
మన యూత్ ఉన్నారు కదండి, మన కాలేజ్ వాళ్ళు, వీళ్ళు వాళ్ళు, ఇది మన వచ్చేసి IT professionals వాళ్ళు, వీళ్ళకి చాలా కంఫర్టబుల్ బండి. యాక్చువల్గా నేను తొందరగా ఈ బండ్లు నడపను. నేను రీసెంట్గా ఒక ఈ ఈ బండి పర్సనల్గా నడిపాను, ఒక టెన్ డేస్ నడిపాను. నాకైతే ఎంత కంఫర్టబుల్ అనిపించింది అంటే బండి యాక్టివా వదిలేసి ఈ బండి నడిపే బుద్ధి అవుతుంది, అంత కంఫర్టబుల్ ఉంది బండి. డైలీ కమ్యూట్ కూడా చాలా బాగుంటుంది. Twenty twenty three model ten thousand kilometer తిరిగింది. ఇది one lakh eighty five thousand quote చేస్తున్నాము. ఇది వచ్చేసి ఇంకోటి బ్లాక్ కలర్, ఇది రైడ్ ఎడిషన్ అని చెప్పి ఒక జర కొంచెం స్పెషల్ ఎడిషన్ ఇది.
Okay,
బండి చూడొచ్చు, దీని స్టిక్కరింగ్ కూడా కొంచెం సెపరేట్ డిఫరెంట్గా ఉంటుందండి దీనిలో. ఇది వచ్చేసి twenty twenty two model, eighteen eighteen thousand మాత్రమే తిరిగింది బండి. లక్ష అరవై ఐదు వేలు అంటున్నాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి ట్వంటీ ట్వంటీ టూ మోడల్, ఇది వచ్చేసి థర్టీ వన్ థౌసండ్ తిరిగింది. ఇది కూడా లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నాము, ఇది కూడా నెగోషియబుల్ ఉంటుందండి. ఇది వచ్చేసి యూనికాన్, యూనికాన్ భయ్యా యూనికాన్ క్యా హై?
Unicorn.
యూనికాన్ యూనికాన్ సరే ఇది వదిలేదు. ఇదాన్ని యూనికాన్ ఉందండి. ఇది వచ్చేసి ఇది అడ్వాన్స్ కూడా అయిపోయింది చూడొచ్చు, బండి నీట్గా ఉంది కానీ ఇప్పుడు అడ్వాన్స్ అయిపోయింది. ఒకవేళ అడ్వాన్స్ క్యాన్సిల్ అయితే కానీ మీకు డీటెయిల్స్ చెప్తాను, ఇప్పుడు చెప్పలేను.
Okay
ఇక్కడ వచ్చేసి మీరు చూడొచ్చు, ఇది కూడా అడ్వాన్స్ అయిపోయింది. సో ఇది హోండాది C B Highness, C B three fifty Highness.
okay
మీరు వీడియో చేసే ముందు అడ్వాన్స్ అయిపోయింది, నేను ఏం చేయలేను, మీరు లేట్గా వచ్చారు.
okay
<laughs> బండ్లన్నీ ఏంటంటే మా దగ్గర వచ్చే ముందు సేల్ అయిపోతాయి. మీకు ఇందాక చెప్పా ముందు చెప్పుంటాను, ఒక హార్లీ డేవిడ్సన్ ఇవాళ వచ్చింది, రేపు సేల్ అయిపోయింది. Harley Davidson Iron eight eighty three ఐదు లక్షల బండి ఇవాళ వచ్చింది, రేపు సేల్ అయిపోయింది తెలుసా. ఎంత నీట్ ఉండే అంత నీట్, అంటే మా దగ్గర ఉన్న కండిషన్ అట్లా ఉంటుంది. డాక్టర్ ఇక్కడ నుంచి కాదు, ఆంధ్ర నుంచి కస్టమర్ వచ్చి తీసుకుపోయారు, అట్లా ఉంది. ఇప్పుడు ఇది వచ్చేసి షైన్, ఇది చూడండి two thousand twenty one model, seven thousand తిరిగింది, సెవెంటీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నామండి. కొంచెం నెగోషియబుల్ కూడా ఉంటుంది. బండి చూడండి మొత్తం నీట్గా ఉంది, ఎక్కడ కూడా స్క్రాచెస్ కానీ ఏం లేవు. ఇది చూడొచ్చు మీరు ప్యాషన్.
Passion Pro.
ఇప్పుడు మీరు తక్కువ బడ్జెట్ లో లో బడ్జెట్ బండ్లు కావాలంటే two thousand twelve model only ఇరవై ఐదు వేలు తిరిగింది, జెన్యున్, ఫార్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నామండి, తక్కువ అయిపోతుంది. బండి చూడండి ఇట్లా మెరుస్తుంది, ఎందుకంటే ఒరిజినల్ పెయింట్ ఇది, రీపెయింట్ బండి కూడా కాదు. మీరు అనుకుంటే ట్వెల్వ్ బండి ఇంత మెరుస్తుంది అంటే ఏంది రీపెయింట్ చేశారా ఏమని చేశారా అంటే మొత్తం ఒరిజినల్ బండి మీరు చూసుకోవచ్చు ఇక్కడ కూడా.
Okay,
ఇది చూడండి ప్యాషన్ ప్రో, మీకు new model, latest shape, new shape బండి ఇది. Two thousand twenty one model, ఇది I three S I three smart బండి ఇది.
I three S
ఇది వచ్చేసి twenty twenty one model, only పదమూడు వేలు మాత్రమే తిరిగింది, సెవెంటీ ఫైవ్ థౌసండ్ కోట్ చేస్తున్నాము, అది ఇంకా నెగోషియబుల్ కూడా ఉంటుందండి. ఇది వచ్చేసి మీకు సుజుకి, ఇప్పుడు సుజుకి బర్గ్మెన్, భయ్యా ఏ బర్గ్మ్యాన్ కితే.
super ఉంది ఇది బండి. బర్గ్మ్యాన్
ఇది వచ్చేసి మీకు బర్గ్మ్యాన్ అండి. ఇది బర్గ్మ్యాన్. ఇప్పుడు మీరు చూడండి ఎంత నీట్గా నీట్గా ఉందంటే బండి మొత్తం.
బాగుంది, సూపర్ ఉంది బండి.
చూడండి చూడండి రవి అన్న, మీరు ఇక్కడ చూపించండి, ఎక్కడ స్క్రాచెస్ ఉంటే మీరు చూపించండి, మీ సబ్స్క్రైబర్స్కి మీ వ్యూవర్స్కి చూపించండి.
లేదు, నీట్గా ఉంది, సూపర్ ఉంది vehicle.
Two thousand twenty three model అండి ఇది, చాలా తక్కువ తిరిగింది. ఈ కలర్ కూడా మీకు తొందరగా దొరకదు. ఇప్పుడు ఏంటంటే మీకు దొరికితే ఈ గ్రే కలర్ లో ఈ డాష్ బోర్డ్ అనేది కూడా బ్లాక్ ఉంటుంది, దీనిలో బ్రౌన్ డాష్ బోర్డ్, ఇది ఇది ఆప్షనల్. ఇది ఆయన కస్టమర్ ఏంటంటే కస్టమైజ్ కంపెనీలో తీసుకునేటప్పుడే కస్టమైజ్ లో తీసుకున్నారు ఆయన.
Okay
ఇది వచ్చేసి మీకు కిలోమీటర్స్ చెప్తానండి, ఓన్లీ పన్నెండు వేలు తిరిగిందండి. చూడండి ఇది బ్లూటూత్, ఇది బ్లూటూత్ మోడల్, ఇది not normal model కాదు.
okay
బ్లూటూత్ మీ ఫోన్ కూడా కనెక్ట్ అయిపోతుంది, మెసేజెస్ కానీ కాల్స్ కానీ వస్తే మీకు దీనిలో చూపిస్తుంది. నైన్టీ ఎయిట్ థౌసండ్ మాత్రమే కోట్ చేస్తున్నాం, ఇది కూడా నెగోషియబుల్ ఉంటుందండి, ఫిక్స్ అయితే ఏది కాదు. ఇక్కడ వచ్చేయండి మీకు ఎఫ్జెడ్ చూపిస్తాను.
super.
F Z old model, F Z old is gold, ఇది గోల్డెన్ ఎరా బండి ఇది. దీని ఎరాలో అయితే దీనికన్నా ఎక్కువ యాక్టివా సేల్ కాదు, ఏ బండి సేల్ కాలేదు, అంత డిమాండ్ ఉన్న అప్పుడు అంత డిమాండ్ ఉంటుంది దీనికి. ఇది వచ్చేసి Fourteen model forty seven thousand తిరిగింది, థర్టీ ఫోర్ థౌసండ్ చెప్తున్నాము, అది కూడా నెగోషియబుల్ ఉంటుందండి. ఇది చూడండి C T hundred, Bajaj C T hundred. మీ ర్యాపిడో కానీ స్విగ్గీ జొమాటో కానీ ఎవరైనా చేయాలనుకుంటే బిజినెస్ కొంచెం మీ సెల్ఫ్ బిజినెస్ ఇట్లా స్టార్ట్ చేసుకుందాం అనుకుంటే, డ్రైవింగ్ స్టార్ట్ చేసుకుందాం అనుకుంటున్నారంటే బెస్ట్ బండి అండి ఇది కానీ ప్లాటినా కానీ హైయెస్ట్ మైలేజ్ బండి.
ఎంప్లాయ్మెంట్.
ఏ బండి కానివ్వండి ఇంత మైలేజ్ ఇవ్వాలి. సిటీ హండ్రెడ్ ప్లాటినా అనేది ఎయిటీ ఇస్తుంది, నైంటీ కూడా మైలేజ్ ఇస్తుంది, డీసెంట్గా నడుస్తాయి ఈ బండి, రెండు బండ్లు కూడా. ఇది వచ్చేసి only thirty seven thousand. Thirty five థౌసండ్లో మీరు మీ ఇన్కమ్ స్టార్ట్ చేసుకోవచ్చండి. థర్టీ ఫైవ్ థౌసండ్ ఇవ్వండి, డే మంత్లీ ఇరవై ముప్పై వేలు మీరు ర్యాపిడో స్విగ్గీ కానీ జొమాటో కానీ అట్లా మీరు చేసుకోవచ్చండి. ఇది వచ్చేసి మీకు ప్లాటినా, బజాజ్ ప్లాటినా భయ్యా,
ఇది కూడా మంచి ప్రైస్లోనే ఉందని చెప్పారు కదా.
ప్లాటినా ఇది వచ్చేసి eighteen model fifty five thousand చెప్తున్నామండి. ఎయిటీన్ మోడల్ బండి, ఇది కూడా తక్కువ, ఓన్లీ ట్వంటీ ఫోర్ థౌసండ్ తిరిగిందండి. మీకు చూసుకోవచ్చు, మంచి నీట్గా ఉంది. ఇది వచ్చేసి షైన్. ఇప్పుడు మీకు అది కాకుండా కొంచెం ఇంకా ప్రీమియం మోడల్ కావాలంటే షైన్, ఇది సిబి షైన్, ఇది ఫిఫ్టీ నైన్ థౌసండ్ తిరిగింది, పదహారు మోడల్ బండి ఇది. ఇదే ఇగోండి, మేము ఫిఫ్టీ నైన్ థౌసండ్ తిరిగిందంటే ఫిఫ్టీ నైన్ చెప్తాం. మీటర్ ట్యాంపర్ చేసి తక్కువ తిరిగింది కానీ అట్లా చెప్పి మేము చీట్ చేసి అమ్మడం అయితే మా దగ్గర ఉండదండి. అరవై వేలు తిరిగింది, ఫార్టీ సెవెన్ థౌసండ్ చెప్తున్నాం, ఇంకా నెగోషియబుల్ కూడా ఉంటుందండి. ఇంకా
సో ఈ విధంగా అయితే ఉన్నాయి గైస్. సో ఇంకా చాలా బండ్లు అయితే ఉంటాయి. మీకు
ఇంకా ఇంకా నేను చెప్తూ చెప్తూ నా గొంతు ఆరిపోయింది కానీ ఇంకా బండ్లు ఇంకా ఇంకా బయట చూస్తే
ఇన్ని ఇన్ని చూపించిన అన్ని వెహికల్స్ బయట ఉన్నాయి.
ఇప్పుడు ఇప్పుడు ఎంతైతే చూపించానో అన్ని వెహికల్స్ మా దగ్గర ఇప్పుడు బయట అంటే షోరూమ్ ముంగట అన్ని వెహికల్స్ మొత్తం ఫార్టీ ఫిఫ్టీ మోపెడ్ వెహికల్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాము అది. నెక్స్ట్ వీడియోలో చూడండి. నెక్స్ట్ వీడియోలో మీకు కావాలంటే వేరే వీడియోస్ కానీ మీరు రవి గారిది యూట్యూబ్ ఛానల్లో పోయి స్కూటర్స్ కూడా వేరే వీడియో ఉంటుంది, దాంట్లో మీరు చూసుకోవచ్చు. ఎవరైనా స్కూటర్స్ కావాలంటే యాక్టివా, వెస్పా, అప్రిలియా కానీ, డియో కానీ, యాక్సెస్ కానీ, బర్గ్మెన్ కానీ ఏమైనా కావాలంటే మీరు వేరే వీడియోలో నెక్స్ట్ వీడియోలో వేస్తాము, అది చూడండి. ఇంకా మీ రవి గారు మీరు చెప్పండి.
సో ఇది గైస్ ఈ విధంగా అయితే ఉంది ఇవాళ వీడియో. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆదర్శ్ మోటార్స్ లో మీకు ప్రీమియం బైక్స్ అయితే చాలా రాబోతున్నాయి. సో సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. ఆదర్శ్ మోటార్స్ లో చాలా చాలా మంచి వెహికల్స్ అయితే రాబోతున్నాయి. ఫైనాన్స్ కూడా అయిపోతుంది, ఓకేనా? అన్నింటికి కూడా ఫైనాన్స్ వచ్చేస్తుంది, చూసుకోండి. అండ్ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right safe again, bye, thank you.
గుప్పుమంది గుండెలోనా.